విప్లవ భావజాలాన్ని తుడిచిపెట్టే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇక విప్లవాలకు అవకాశం లేదు, ఇక సాయుధ పోరాటాలకు చోటు లేదు. ఇక మిగిలి ఉన్నది ఏమిటి అంటే మనందరము ఓటర్లుగా మారిపోవడం మాత్రమే. ఈరోజు ఆయన ప్రవచన సారాంశం ఏమిటంటే, ఇద్దరు చెప్తున్నది వాళ్ళిద్దరిలో ఎవరు నాయకులో ఎవరు అనుచరులో ఇప్పుడు మనకు అనవసరం. దీన్ని ఆరంభించింది మల్లోజుల వేణుగోపాల్ కావచ్చు కాగితాల రూపంలో, ఆయన ఈయన అనుసరించి ఉండవచ్చు కాక. ఈ రోజు ఆ తేడా ఏమీ లేదు. ఇద్దరు సమవుజ్జీలుగా మారి శత్రువు చేతిలో చేయి కలిపి ఈ విద్రోహకాండను కొనసాగిస్తారు. కాబట్టి తేడా చూడనక్కర్లేదు. వాళ్ళు చెప్తున్నది ఏంటి అంటే, మనందరము ఉద్యమకారులుగా, ఆలోచనాపరులుగా, బుద్ధిజీవులుగా, విప్లవ ప్రేమికులుగా కాకుండా ఓటర్లుగా మారమని చెప్తున్నాడు ఆయన. మీరు ఓటర్లుగా మారండి, ప్రజాస్వామ్యబద్ధంగా మనం పనిచేద్దాం అంటే విప్లవ భావజాలాన్ని తుడిచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి, దాని పట్ల మనకు నమ్మకం ఉంది కాబట్టి, అది హేతుబద్ధం అనుకున్నాం కాబట్టి, అది చారిత్రకం అనుకున్నాం కాబట్టి, తాత్వికంగా అది సరైనది అనుకుంటున్నాం కాబట్టి, దాన్ని తుడిచిపెట్టే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నందువల్ల మనం అడ్డుకోవడానికి మనకు హక్కు ఉన్నది. అది మన బాధ్యత, తప్పనిసరిగా మనం మాట్లాడి తీరవలసింది. ఇది రెండవది. మూడవది అతి ముఖ్యమైనది ఉంది మిత్రులారా. ఇంత ద్రోహకాలంలో కూడా, ఇంత చుట్టుముట్టు యుద్ధంలో చిక్కుపోయి కూడా వాళ్ళే చెప్పినట్టుగా 8 మందో 9 మందో కేంద్ర కమిటీ నాయకులు బలిదానాలు చేస్తున్న ఈ కాలంలో 18 మందో 20 మందో రాష్ట్ర కమిటీ స్థాయి వాళ్ళు అమరులైనటువంటి ఈ కాలంలో అమిత్ షా అందరినీ చంపివేస్తాను అని అంటున్న కాలంలో విప్లవ నాయకత్వం ఒక చారిత్రాత్మక ప్రకటన చేసింది. ఇవన్నీ మమ్మల్ని చుట్టుముట్టి ఉన్నా సరే మేము దీర్ఘకాలిక ప్రజాయుద్ధ పందాను ముందుకు తీసుకెళ్తాం. ఇది ఈరోజు మనం అందువల్ల వాళ్ళు అన్నారు కాబట్టి, వాళ్ళు ఆ పని చేస్తామన్నారు కాబట్టి, వాళ్ళు 50 ఏళ్ళుగా చేస్తూ వచ్చారు కాబట్టి, వాళ్ళు మాత్రమే ఈ దేశాన్ని విముక్తం చేయగలరు కాబట్టి, ఆ పంధాలో కొనసాగుతున్న వాళ్ళే మనకు నాయకులు కాబట్టి, మనకు స్ఫూర్తి ప్రదాతలు కాబట్టి, వాళ్ళు ఆ మాట ప్రకటించారు కాబట్టి మనం తప్పనిసరిగా వాళ్ళ పక్షాన నిలబడి ఈ విద్రోహ వాదనలన్నింటినీ మనం ఎండగట్టవలసిన అవసరం.